శ్లోకం: యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. Bhagavad Gita నాలుగు పాయింట్ ఏడు. తెలుగు భావం: ఓ అర్జున, ధర్మం క్షీణించి అధర్మం పెరుగుతున్నప్పుడు నేను స్వయంగా అవతారమెత్తుతాను. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఒక శాశ్వతమైన హామీ ఇస్తున్నాడు. ప్రతి యుగంలోనూ ధర్మం, న్యాయం, నీతి క్షీణించేటప్పుడు మరియు అధర్మం, అన్యాయం, అనైతికత పెరుగుతున్నప్పుడు ఆయన భూమిపై అవతారమెత్తుతాడు. ధర్మం మరియు అధర్మం అంటే ఏమిటి? ధర్మం అంటే సత్యం, నీతి, న్యాయం, మానవమ్యాలు, పరమార్థ జీవితం. అధర్మం అంటే అబద్ధం, అన్యాయం, క్రూరత్వం, స్వార్థం, దుర్మార్గం. ఈ శ్లోకంలోని ముఖ్యాంశాలు: యదా యదా హి ధర్మస్య గ్లానిన్హ, ధర్మం, నీతిమంతమైన జీవన విధానం క్షీణిస్తే, అభ్యుత్థానమధర్మస్య, అధర్మం పెరిగి పాపకార్యాలు అధికమైతే, తదాత్మానం సృజామ్యహం, భగవంతుడు స్వయంగా అవతారమెత్తుతాడు. శ్రీకృష్ణుడు ఏమి చెబుతున్నాడు? సమాజంలో అన్యాయం, దుర్మార్గం పెరిగితే, మనుషుల కష్టాలు ఎక్కువైతే భగవంతుడు ధర్మాన్ని స్థాపించడానికి, దుష్టులను శిక్షించడానికి, సజ్జనులను రక్షించడానికి అవతారమెత్తుతాడు. ఇది కేవలం శ్రీకృష్ణుడు మాత్రమే కాకుండా అన్ని యుగాల్లోనూ జరిగే ప్రక్రియ. రాముడు, కృష్ణుడు, నరసింహుడు, వరాహుడు వంటి అవతారాలు దీని ఉదాహరణలు. ఈ శ్లోకం మనకు ఇచ్చే సందేశం: భగవంతుడు ఎప్పుడూ భక్తులను రక్షిస్తాడు. అన్యాయానికి ఎదురొడ్డి నిలబడే ధైర్యం మనకు ఉండాలి. ధర్మ మార్గంలో నడవడం మన బాధ్యత. అధర్మం ఎప్పటికీ నిలబడదు. భగవంతుడు దానిని సమూలంగా నాశనం చేస్తాడు. ఉదాహరణలు: ఒకటి రామావతారం. రావణుడు అధర్మాన్ని పెంచినప్పుడు శ్రీరాముడు అవతరించి ధర్మాన్ని స్థాపించాడు. రెండు కృష్ణావతారం. కంసుడు, దుర్యోధనుడు లాంటి దుష్టులను సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. మూడు నరసింహావతారం. హిరణ్యకశిపుడి దుర్మార్గాన్ని అంతం చేసి భక్త ప్రహ్లాదును రక్షించాడు. సారాంశం: భగవంతుడు ఎప్పుడూ ధర్మాన్ని రక్షించేందుకు, దుష్టులను సంహరించేందుకు, సజ్జనులను రక్షించేందుకు అవతారమెత్తుతాడు. మనం ధర్మ మార్గంలో నడిస్తే భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడూ మనతో ఉంటుంది. శ్రీకృష్ణార్పణమస్తు.